పిఠాపురం ఇందిరానగర్ దళితవాడ పైడితల్లి అమ్మవారి ఆలయం వద్ద మంగళాయమ్మరావు ఓ మహిళా భక్తురాలి ఇంటి వద్ద వెంకన్నబాబు పాట కార్యక్రమంలో పోలీసుల దౌర్జన్యం. స్థానికులు ఏర్పాటు చేసిన వెంకన్నబాబు పాట కార్యక్రమంలో కానిస్టేబుల్ కరీం ఓవరాక్షన్. ఎంతో ఆరాధ్యంగా భావించే అమ్మవారి గుడిలోకి బూట్లతో ప్రవేశించిన మరో కానిస్టేబుల్. ఎవరైనా అడ్డొస్తే పరిస్థితి మరోలా ఉంటుందని కానిస్టేబుల్ కరీం వార్నింగ్. భక్తులపై దురుసుగా వ్యవహరించిన కానిస్టేబుల్ కరీంతో సహా మరో ఇద్దరు కానిస్టేబుళ్లు. పిఠాపురంలో ఎన్నడూ లేని విధంగా పోలీసుల పనితీరు, పోలీసుల తీరుపై మండిపడుతున్న స్థానికులు, హైందవ సంస్థ నేతలు.
అక్క హిందువులు మేము. మా ఎంగన్న పాటు ఇన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మాకు. రేపు పొద్దున్న మేము దసరా చేసుకోక్కర్లేదా, లేకపోతే ఏం చేసుకోక్కర్లేదా అని చెప్పేసి వెంటనే పోస్ట్ చేశాను. నా పోస్ట్ చేసేస్తాను.